హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం ఎల్బీ నగర్కి కేవలం పదమూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో అరవై గజాల నార్త్ ఫేసింగ్ ఇల్లు కేవలం పదిహేడు లక్షలకి మాత్రమే తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి అరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్ వస్తుంది. Dimensions twenty into twenty seven. Krishna water supply కూడా అవైలబుల్ ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే పదిహేడు లక్షలు చెప్తున్నారు, అంటే సెవెంటీన్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you.